పాలేరు జలాశయం వద్ద ఉన్నాం. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి రెవెన్యూ డిప్యూటీ కలెక్టర్ గారు మరి నీటి నిల్వ సామర్థ్యం గురించి ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ మరి ముంపు గ్రామాలకు ఎటువంటి ప్రమాదం వాటిల్లకుండా నిత్యం కూడా వారి యొక్క పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు డ్యామ్ని పరిశీలిస్తూ అధికంగా వచ్చే వాటర్ను పంపించేటువంటి వెసులుబాట్లు కల్పిస్తూ ఉన్నారు. వారి మాటల్లో మనం తెలుసుకుందాం.
సో ఇక్కడ మనకు పాలేరు రిజర్వాయర్ వచ్చేసి 2.5 టీఎంసీలు అండి ఇది. ప్రస్తుతానికైతే పైనుంచి ఉన్నటువంటి వరద 20 నుంచి 25 టీఎంసీల వరకు ఉంది. ఇటీవల అంటే నిన్న మొన్న కురిసినటువంటి వర్షాల వల్ల ఉండేటటువంటి వరద 25 టీఎంసీల నుంచి 30 టీఎంసీల వరకు ఉంది. అంటే ఇంకేం పెరగట్లేదు. కాన్స్టెంట్గా ఈ 2 రోజుల నుంచి 15 టీఎంసీల నుంచి 25 టీఎంసీల మధ్యలో అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. నిన్న కూడా అంతే 20 టీఎంసీల, 20, సారీ, 20 క్యూసెక్ల వరకు, 20 క్యూసెక్ల వరకు ప్రవాహం ఉంటుంది. ఇది 2.5 టీఎంసీ, 15 నుంచి 20 క్యూసెక్లు, 5,000, 6,000 పెరగడం తగ్గడం క్యూసెక్లు జరుగుతూ ఉంది. పైనుంచి ఉన్నటువంటి వరదను దృష్టిలో పెట్టుకొని ముంపు గ్రామాలను మేము అప్రమత్తం చేయడం జరిగింది. మనకు కిందికైతే ముంపు గ్రామాలు ఏం లేవు పాలేరు ఇటు రిజర్వాయర్ కిందికి. అంటే బాగా వరద వచ్చినప్పుడు, అంటే 24లో వరద వచ్చినప్పుడు మాత్రమే మనం కొంచెం ప్రమాదం ఇక్కడ చూసాము. వెనకాల కొన్ని విలేజెస్ ఉన్నాయి. ఆ విలేజెస్ బాగా అంటే ఎక్కువ ఫ్లడ్ వచ్చినప్పుడు మునిగే అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఒక 2 రోజులలో, 3 రోజులలో వరదంతా క్లియర్ అయిపోతుంది. ముంపు గ్రామాలు ఏవైనా ఉంటే వాళ్ళని కూడా పైన ఉన్నటువంటి జిల్లాల సమాచారం మేరకు, అంటే పైనుంచి వరద ఉంటుంది కాబట్టి పైన ఉన్నటువంటి జిల్లా అధికారులకు సమాచారం ఇవ్వడము, ఇక్కడ కూడా సమాచారం తీసుకోవడము, ఇక్కడ ఉన్నటువంటి ముంపు గ్రామాలకు కూడా సంబంధిత అధికారులకు తెలియజేయడం, అవి తెలియజేస్తున్నాం. ఇప్పటివరకు అయితే ఏం ప్రమాదం ఏం లేదు. అంత రివర్ కూడా, ఏది పాలేరు రివర్ కూడా ప్రశాంతంగానే ఉంది. మనకు ఇన్ఫ్లో కూడా కన్సిడరబుల్ లెవెల్లో మనం మేనేజ్ చేసే లెవెల్లోనే ఉంది.
ఓకే, మరి గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో మరి ముంపు గ్రామాలకు, డ్యామ్ బ్యాక్ విలేజ్లకు ఎటువంటి ప్రమాదం లేదని ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ వచ్చిన వాటర్ను సజావుగా తరలిస్తూ ఉన్నారు అనే అటువంటి సందేశాన్ని మనకి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు తెలియపరుస్తూ ఉన్నారు. అధైర్యపడాల్సిన అవసరం ఎటువంటిది లేదనేసి చెప్పకనే చెప్పవచ్చు.